కృష్ణాజిల్లా మచిలీపట్నంలోని కర్ణాటక బ్యాంకులో ఇంటి దొంగ చేతివాటం బయటపడింది. అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్న సోమశేఖర్ రావు బ్యాంకులో ఖాతాదారులు తాకట్టు పెట్టిన బంగారు నగల స్థానంలో రోల్డ్ గోల్డ్ నగలు ఉంచి ఆ నగలను కాజేశాడు. చాలా కాలంగా జరుగుతున్న ఈ వ్యవహారం బ్యాంక్ అధికారుల ఆడిట్లో వెలుగు చూసింది. ఈ క్రమంలో ఖాతాదారులు బ్యాంకు వెళ్లి తమ నగలు చూపించమని డిమాండ్ చేశారు. వారిని ఆందోళన చెందవద్దని బ్యాంక్ 17 శాఖల incharge Raghavendra Prasanna, cluster head Nadendla Bhaskar Rao సూచించారు. అయితే అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్న సోమశేఖర్ రావు బంగారాన్ని దొంగిలిస్తున్న మేనేజర్ శ్రీహరికి తెలియకపోవడంపై ఉన్నతాధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఆయన స్థానంలో వేరొకరిని ఇన్ఛార్జిగా నియమించారు. ఈ వ్యవహారంపై బ్యాంకు ఉన్నతాధికారులు ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు.
మా బ్యాంక్ ఇంటర్నల్ ఆడిట్లో భాగంగా చేసిన తనిఖీల్లో మా బ్యాంక్ అసిస్టెంట్ మేనేజర్ అయినటువంటి సోమశేఖర్ గారు గోల్డ్ లోన్ ఒక ఫ్రాడ్ చేసినట్టుగా తెలిసింది. అతన్ని అధికారులు సస్పెండ్ కూడా చేశారు. మేము పోలీసులకు తెలియజేశాము. పోలీసులు కూడా ఈ కేసును దర్యాప్తు చేస్తున్నారు. మా కస్టమర్స్ ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఎటువంటి నష్టం కాకుండా బ్యాంక్ యాజమాన్యం చూసుకుంటుంది.
మనం ఈ కర్ణాటక బ్యాంక్ లిమిటెడ్లో జరిగినటువంటి మిస్అప్రాపరేషన్ ఏవైతే గోల్డ్ ఆర్నమెంట్స్ పెట్టినటువంటివి కొన్ని ప్యాకెట్స్ని ఆయన బయట వేరే ప్రైవేట్ బ్యాంక్స్లో పెట్టి ఆ లోన్ తీసుకొని మిస్అప్రాపరేట్ చేయడం జరిగింది. అతన్ని అక్యూజ్ని పట్టుకొని ఆల్రెడీ నిన్న రిమాండ్ కూడా చేయడం జరిగింది. అట్లాగే మనం పోలీస్ కస్టడీకి తీసుకొని పూర్తి స్థాయి రికవరీ చేసేదానికి.